Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను. అలా మనము మన ప్రభువును, మన రక్షకుడైనటువంటి మరి మన దేవుని మనము సేవించినప్పుడు ఆయన మన ఆహారాన్ని మన పానమును దీవించే దేవుడు అంటండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనము దీవింపబడటమే కాదు, మనకి ఇవ్వబడినటువంటి పిల్లలు దీవింపబడటమే కాదు, మన చేతి పని దీవింపబడటమే కాదు, అలాగుననే మన ఆహారము మన పానము కూడా దీవించబడాలంట. హల్లెలూయా. కనుకనే దానిని ఎవరు దీవించగలరు అననంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి దానిని దీవిస్తూ ఉన్నాడంటానండి. నా దేవుని బిడ్డలారా, ఎప్పుడు మన ఆహారం దీవించబడుతుంది? మన కొట్టలో ఉన్నటువంటి ఆహారము ఎప్పుడు దీవించబడుతుంది అని అంటే మనము ఆ మన దేవుడైనటువంటి ప్రభువును సేవించినప్పుడు. అందుకే అక్కడ రాయబడి ఉంది, నీ దేవుడైన యెహోవాను సేవింపవలెను, అప్పుడు అప్పుడు ఆయన నీ ఆహారాన్ని నీ పానాన్ని దీవిస్తాడు అనని. కనుక మన ప్రభువును మనము సేవించాలండి. నా దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని కాదు కానీ మన దేవుణ్ణి మనం సేవించాలి, మన ప్రభువుని మనం సేవించాలి, మన రక్షకుడైనటువంటి యేసయ్యను మనము సేవించాలి. అలా సేవించినప్పుడు ఇదిగో మన ఆహారం దీవించబడుతుంది, మన కొట్టలో ఉన్నటువంటి ఆ యొక్క ఆహారము సమృద్ధిగా మార్చబడుతుందండి. కనుక నా దేవుని బిడ్డలారా చూడండి, మనము దీవించబడడానికి, మన ఆహారాన్ని ప్రభు దీవించటానికి మనము ప్రభువుని సేవించాలి. కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలునైనా ఈ ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. అయా, నిన్ను సేవించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి అయ్యా. అవును నా ప్రభా, అయ్యా, ఇదిగో నా తండ్రినైనా మా ఆహారము మా పానము దీవించబడటానికి కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.